అది తీస్తే ఆటోమేటిక్ పోతాయి. ఇన్స్పెక్షన్ చేయడానికి నేను, అధికారులు, ప్రజాప్రతినిధులు రావటం జరిగింది. వాళ్ళు చక్కగా చేస్తున్నారు. జనరల్గా వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో అవ్వాలంటే సిల్ట్ తీసేయాలి. ఆ సిల్ట్ తీయడానికి ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ జూన్ నెలలో నాకు మున్సిపల్ శాఖ మంత్రిగా నాకు ఆదేశించిందంటే సిల్ట్ ఫస్ట్ తీయించండి అన్నారు. దానికి స్పెషల్గా ఒక 50 కోట్లు గ్రాంట్ కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్ తీయడానికి. ఒకసారి సిల్ట్ తీశారు. అయినప్పటికీ అది దాదాపు ఒక 5 ఏళ్ళు పూర్తిగా పేరుకోపోయింది, రాయిలాగా తయారైపోయింది కొన్ని దగ్గరలో. దానికి యాక్చువల్గా మళ్ళా ముఖ్యమంత్రి గారు పూర్తిగా బాటం వరకు సిల్ట్ పూర్తిగా తీసేటట్టుగా డైరెక్షన్స్ చేయండి, వర్షాలు వస్తున్నాయి జూన్ జూలైలో అనే దాంతో రాష్ట్రం అంతా మొదలుపెట్టాం సిల్ట్. ఆ నేపథ్యంలో నెల్లూరులో కూడా యాక్చువల్గా సిల్ట్ తీసే కార్యక్రమం చిన్న కెనాల్స్లో, పెద్ద కెనాల్స్లో పోయినసారి తీసాము. చిన్న కెనాల్స్ అంటే అరడుగు లేదా ఒక్కడుగు కంటే తక్కువ ఉండేవి, ఒక్కడుగు ఉండేవి వాటిల్లో. ఈరోజు ఇక్కడ యాక్చువల్గా సిల్ట్ తీస్తాం. నెల్లూరులో ఉన్న 28 డివిజన్లో, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న 54 డివిజన్లు యాక్చువల్గా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరాకి 100% సిల్ట్ బాటం దాకా తీయాలని ఆదేశం జరిగింది. ఆ డైరెక్షన్లో ఈరోజు కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, వాడు చేస్తున్నారు. 5 లక్షల టన్నులు, అంతా ఇంత కాదు. మన నెల్లూరులోనే దాదాపు 10 లక్షల టన్నులు ఇచ్చేసిపోయింది. నెల్లూరులో దొంతాలో ఒక డంప్ యార్డ్ ఉంది, అల్లీపురం దగ్గర ఉంది. అయితే ముఖ్యమంత్రి గారు ఈ వచ్చే అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని ఆదేశించారు. దాని మీద మున్సిపల్ శాఖ ఈరోజు టెండర్లు పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. నెల్లూరు అల్లీపురం దగ్గర ఏదైతే డంప్ యార్డ్ ఉందో ఆ డంప్ యార్డ్ అయితే సగం క్లియర్ చేశారు. ఒక నెల అయింది స్టార్ట్ చేసి, ఆల్మోస్ట్ 50% అయిపోయింది. మరొక 30-40 రోజుల్లో అది పూర్తిగా క్లియర్ అయిపోద్ది. క్లియర్ అయిపోతే నేను ఆ స్కూల్ని చాలా చక్కగా ఎన్సీసీ వాళ్ళు రెనోవేట్ చేశారు. చాలా బాగా 80% వర్క్ అయిపోయింది. ఇంకో 20% వర్క్ ఉంది. మన ఈ మధ్య 4 రోజులు వచ్చిన వర్షాలకి కొద్దిగా డిలే అయింది, అది కూడా త్వరలో పూర్తి అయిపోతుంది. పూర్తయితే పేదలు నిరుపేదలకి నెల్లూరులో యాక్చువల్గా పేదలు నిరుపేదలకి అడ్మిషన్స్ ఇవ్వడానికి నిర్ణయించాం. దాంతో నెల్లూరులో పుట్టి పెరిగి ఇతర రాష్ట్రాలకు పోయి అన్ని విధాలా ఎదిగిన వాళ్ళని యాక్చువల్గా వచ్చి చూడమంటున్నాను. ఆ స్కూల్ చూస్తున్నారు. చూసిన వాళ్ళు కూడా మేము కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటామని ఇప్పటికే నెల్లూరులో మరొక 4 స్కూల్స్ అదేవిధంగా తీర్చిదిద్దబోతున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.